హలో అండి అందరికీ. ఈరోజు ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. అరటికాయ ఫ్రై అండి. సో కొంతమందికి ఇష్టం ఉండదు కానీ ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అరటికాయ ఫ్రై. అందులో ఇంకా మిరియాల రసం కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. సో మా ఇంట్లో అయితే ఫస్ట్ తినేవాళ్ళు కాదు. సో ఈ రెండు కాంబినేషన్ ఒకసారి ట్రై చేయమని చెప్పాను. అప్పటి నుంచి ఇదే ఫేవరెట్ రెసిపీ అయిపోయింది మా ఇంట్లో. సో ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. సో దీనికోసము ముందే పచ్చి అరటికాయలు తీసుకొని కట్ చేసుకొని వాటర్లో ఉప్పు వేసుకొని పెట్టుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. సో అది వాటర్లో వేసి కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అట్లానే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బనానా పీసెస్ మొత్తం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఇది లైట్ మీడియంలో కానీ బాగా సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టేసుకున్నాం అనుకోండి అడుగున మాడిపోతుంది. అట్లా కాకోకుండా మంచిగా నీట్గా ఇట్లా సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఫ్రై అయితే. మనము ఆలు ఫ్రై తింటాం కదా, సేమ్ ఇంచుమించు అట్లానే ఉంటుంది. చూడండి ఈ విధంగా మొత్తము అడుగంటుతుంది లైట్గా, అట్లా అంటుకోకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. సో చాలా అంటే చాలా బాగా వస్తుంది రెసిపీ అయితే. ఇలా నీట్గా కలిపేసుకుని కొంచెం మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత చూడండి ఈ విధంగా మీకు రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇట్లా సాల్ట్ యాడ్ చేసుకున్నాను మా టేస్ట్కి సరిపోయినంత. ఈ విధంగా యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. చూడండి ఎక్కడ అడుగంటుకోకుండా ఉంది. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగంటదు, లేదంటే అడుగు మొత్తం అంటిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఆల్ టైమ్ ఫేవరెట్ అండి వంకాయ తర్వాత ఇదే చాలా ఫేవరెట్ అంటే ఫేవరెట్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీరే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం కమెంట్ చేయండి. ఒకవేళ ఏమన్నా వీడియోస్లో మీకు ఏమన్నా కావాల్సి ఉన్నా కూడా కమెంట్ చేయండి, ఓకేనా? సో చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. దీన్ని చూస్తుంటే ఆలుగడ్డకి ఇంకా అరటికాయ ఫ్రైకి తేడా లేదు అన్నట్టుగా ఉంటుంది. సో చూడండి ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు. ఆల్మోస్ట్ ఫ్రై మొత్తం అయిపోయింది. ఇది మొత్తం ఒక 20 మినిట్స్లోనే అయిపోతుంది.